BRS working president KTR పిలుపు మేరకు మెదక్ పట్టణంలోని హెడ్ పోస్టాఫీస్ వద్ద మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో దీక్షా దివస్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, గ్రంథాలయ మాజీ చైర్మన్ చంద్రగౌడ్ పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తామని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ హయాంలో ప్రజలందరికీ అన్ని విధాలా సౌకర్యాలు లభించాయన్నారు. కేసీఆర్ వైపు కన్నెత్తి చూసే ధైర్యం లేని రేవంత్ రెడ్డి పిచ్చి కూతలు కూస్తున్నారని మండిపడ్డారు.
చేపట్టిన రోజు, తెలంగాణ రాష్ట్రానికి నాంది పలికిన రోజు. ఈ రోజు మనం దాన్ని మననం చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని యావత్ తెలంగాణలో నిర్వహించాలని చెప్పేసి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మెదక్లో కూడా 21 మండలాలకు సంబంధించిన నాయకులతో గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారి సహకారంతో అందరి నాయకత్వంతో ఈ రోజు మనం ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవనీయురాలు సునీతా లక్ష్మారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు శశిధర్ రెడ్డి గారికి, దేవేందర్ రెడ్డి అన్న గారికి, గంటారెడ్డి తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా మల్లికార్జున గౌడ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, చంద్రగౌడ్ గారికి, ఆంజనేయ గారికి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మన సత్యన గారికి, మన్సూర్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. వేదిక మీద ఉన్న పార్టీ ప్రెసిడెంట్లకు, పార్టీ ముఖ్య నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, పిఎస్సీ చైర్మన్లకు, అదేవిధంగా జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అదే తులసి శేఖరన్న గారికి, ఈ విధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ 2001
ఉండాలి అని చెప్పేసి కూడా ఎన్ని కష్టాలైనా సరే మనం అందరం కూడా ఓర్చుకుందాం. మరి కేసీఆర్ గారి పాలన వచ్చే వరకు మన ప్రజలతో మమేకమై పనిచేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారి సంక్షేమం మళ్ళీ ప్రజలకు అందాలి. ఆ విధంగా మనందరం కూడా కష్టపడదాం. మీరంతా కూడా కష్టపడి మమ్మల్ని గెలిపించడం జరిగింది. అప్పుడే రానున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మరి మీ అందరి కోసం మేమందరం కూడా కష్టపడతాం, గెలిపించుకొని తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఐక్యతే మన బలం కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మళ్ళీ అందరం కలిసి పోరాటం చేద్దాం, మనం అనుకున్న సాధించుకుందాం, మళ్ళీ మన కేసీఆర్ గారి రాజ్యాన్ని తీసుకొచ్చుకుందామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, అందుకే ఉద్యమ నాయకురాలుగా మన పద్మ మరి లాస్ట్ మాట్లాడితే బాగుంటుందంటే లాస్ట్ మాట్లాడమని చెప్పడం.